నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఒక్క సోషల్ మీడియా పోస్టు సునామీ తీసుకొచ్చిందని చెప్పాలి. అంటే బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి రఘునందన్ రావు, అట్లాగే మంత్రి Konda Surekha ఒక కార్యక్రమంలో నూలు పోగులతో చేసినటువంటి దండ వేసినటువంటి ఫోటోను తీసుకొని బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి సోషల్ మీడియా కార్యకర్త ఒకరు జిగుప్సాకరమైనటువంటి కామెంట్ పోస్ట్ పెట్టారు. దీంతో అగ్గి రాజేసుకున్నట్టయింది. తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున దుమారం రేగింది. ఈ పోస్టును చూసి మంత్రి Konda Surekha కంటతడి పెట్టుకున్నారు, ఆవేదనకు గురయ్యారు. Congress నేతలు కూడా ఫైర్ అయ్యారు. ఆ పోస్టు అభ్యంతరకరంగా ఉందని హరీష్ రావు కూడా కొంత విచారణ వ్యక్తం చేశారు. ఇక పరిస్థితి సద్దుమణుగుతుందని అందరూ అనుకునేంతలోపే కేటీఆర్ చిట్చాట్లో రాహుల్ గాంధీ కొండా సురేఖపై చేసినటువంటి కామెంట్స్ మొత్తం వ్యవహారం చేదాటిపోయేంతగా పనిచేసింది. మరోవైపు బుధవారం ఉదయం మీడియా ప్రతినిధుల చిట్చాట్లో కేటీఆర్ కాస్త ఘాటుగా మాట్లాడారు. మూసీ కూల్చివేతలతో పేదలు చూస్తుంటే రాహుల్ గాంధీ ఎక్కడ సచ్చాడని కూడా ఆయన ప్రశ్నించారు. సో Konda Surekha ఏడుపులు పెడబొబ్బులు అన్ని డ్రామాలేనంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అవి కెమెరాల ముందు చేసినటువంటి వ్యాఖ్యలు కావు, కానీ మీడియా ప్రతినిధులు యాజ్ it ఈస్గా రిపోర్ట్ చేశారు. ఫలితంగా Konda Surekha మరో అడుగు ముందుకేశారు. గాంధీ భవన్ వేదికగా కేటీఆర్ పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి Konda Surekha కేటీఆర్ను టార్గెట్ చేయడానికి నాగార్జున కుటుంబాన్ని, అట్లాగే హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ విషయాన్ని కూడా ప్రస్తావించారు. వారి పేర్లు ప్రస్తావించకపోతే రాజకీయంగా అవి విమర్శలుగానే ఉండేవి, కానీ ఆ కుటుంబాలకు రాజకీయాలతో సంబంధం లేదు. అయినా వారి విషయాన్ని కొంత ఈమె రాజకీయాల్లోకి రాకరావడం వివాదాస్పదమైంది. ఇక కొండా సురేఖపై తీవ్రమైనటువంటి విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నాయి. నాగార్జున విమర్శలు వెనక్కి తీసుకోవాలంటూ కూడా కోరారు. ఇక బీఆర్ఎస్ పార్టీ నేతలు కొండా సురేఖపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు. ఎట్టకేలకు పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ కూడా ఇన్వాల్వ్ అవడం, మరోవైపు ఆమె కూడా ఉపసంహరించుకోవడం కూడా కొంత ఈ ఎపిసోడ్లో కోసమేరకుగా చెప్పాలి. మరి Konda Surekha చేసినటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఒక ఆడియోను కూడా లీక్ చేసింది. ఇక వేరొక మహిళతో Konda Surekha మాట్లాడుతున్నటువంటి ప్రైవేట్ సంభాషణగా ఖచ్చితంగా అర్థమవుతుంది. అందులో అసభ్యకరమైనటువంటి మాటలు, బండ బూతులు కూడా ఉన్నాయి. అది రాజకీయం కూడా కానటువంటి పరిస్థితి. అయినా బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి క్రిషాంక్ దాన్ని లైవ్లోనే పెట్టారు. ఆ ఆడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఇక ట్యాపింగ్ చేసినప్పుడు రికార్డింగ్ చేసిందా అంటూ కూడా Congress పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఇక Congress నేతలు కొండా సురేఖకు అండగా నిలుస్తున్నారు. బీఆర్ఎస్ నేతలే మొదట ప్రారంభించారనే అంశాన్ని కూడా Congress పార్టీ తెర మీదకి తీసుకొస్తుంది. మరోవైపు ఏపీలో కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లలో ఇలాంటి అసభ్యకరమైనటువంటి బూతు రాజకీయాలు చాలా ఎక్కువగా ఉండేవని చెప్పాలి. సో వైఎస్ఆర్సీపీ తరఫున తెర ముందుకు వచ్చే పేర్ని నాని, కొడాలి నాని, రోజా, పోసాని ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ తమదైనటువంటి భాషలో ఐదేళ్ల పాటు దడదడలాడించారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. సో వారికి కౌంటర్ ఇవ్వడానికి టీడీపీ నేతలు అదే పని చేశారు. కుటుంబాలను కూడా సోషల్ మీడియాకు ఎక్కించుకొని ఆరోపణలు చేశారు. అందరూ అందరి కుటుంబాలపై ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టుకున్నారు. ఇదే రాజకీయం అనుకున్నారు కూడా. అయితే ఎన్నికల తర్వాత ఏపీలో పెను మార్పు వచ్చింది. ఇప్పుడు అక్కడ రాజకీయ విమర్శలు వినిపిస్తున్నాయి, కానీ బూతులు మాట్లాడటం లేనటువంటి పరిస్థితి స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత జరుగుతోంది. అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో లేకపోవడంతో తమ అధికార భాషను వాడే ప్రయత్నం చేయడం లేదు. మరోవైపు టీడీపీ నేతలు కూడా గీత దాటడం లేదు. కానీ తెలంగాణలో మాత్రం అందుకు పరిస్థితి భిన్నంగా మారిపోయింది. గతంలో ఏపీ రాజకీయాలు ఐదేళ్లలో ఏ విధంగా ఉండేవో అవే ఇవాళ తెలంగాణలో కనిపిస్తున్నాయి. ప్రజలందరూ అసహించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఖచ్చితంగా Telangana Politics గీత దాటినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఏపీ రాజకీయాలు ఏ విధంగా జిగుప్సాకరంగా, అసహ్యకరంగా, సభ్య సమాజం తలదించుకునేలాగా రాజకీయాలు అక్కడ కేంద్ర బిందువుగా మారినాయో అవే ఫార్ములా, అట్లాంటి రాజకీయాలే తెలంగాణలో కూడా ఇవాళ పునరావృతం అవుతున్నటువంటి పరిస్థితి. దీంతో రాజకీయాల్లో ఉన్నటువంటి నేతలను, రాజకీయ వ్యవస్థను, రాజకీయాల్లో చేస్తున్నటువంటి విమర్శలను కూడా ప్రజలందరూ ఇవాళ అసహించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయం అంటేనే తూచి అని ప్రజలందరూ చీకొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా అక్కడ ఏపీ రాజకీయాల్లో బండబూతులు తిట్టినటువంటి ఐదేళ్ల పాటు రాజకీయాన్ని ప్రజలెవరూ జీర్ణించుకోలేదు. అందుకే వాళ్ళందరూ కూడా కసితోటి ఎన్నికలను అప్పుడు వైఎస్ఆర్సీపీ మీద కక్ష తీర్చుకున్నారు. ఘోరాతి ఘోరమైనటువంటి రిజల్ట్స్ వైఎస్ఆర్సీపీ మూట కట్టుకుంది. సో ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు, ఇక్కడ ఉన్నటువంటి నేతలు ఖచ్చితంగా గుర్తెరిగి కొంత ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలుగు ప్రజలందరూ కూడా ఇవాళ రాజకీయాలు చీకొట్టే విధంగా కాకుండా శభాష్ అని అనిపించుకునేలా కూడా కొంత ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే అక్కడ రిజల్ట్స్ ఏ విధంగా అయితే తెలంగాణ ఏపీలో వచ్చినాయో అవే రిజల్ట్స్ తెలంగాణలో కూడా రిజల్ట్స్ రిపీట్ కాక మాను అని మాత్రం ఖచ్చితంగా ఇవాళ హెచ్చరించాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మీరు కూడా ఆంధ్రప్రదేశ్ గతంలో ఐదేళ్ల పాటు జరిగినటువంటి రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో అట్లాంటి బూత్ రాజకీయాలు తెలంగాణలో రిపీట్ అవుతున్నాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.